డి.సి.సి.బి మాజీ చైర్మన్, వైకాపా రూరల్ కోఆర్డినేటర్ ఆకుల వీర్రాజుకు మాతృవియోగం. డి.సి.సి.బి మాజీ చైర్మన్ ఆకుల వీర్రాజు మాతృమూర్తి ప్రముఖ పండ్ల వ్యాపారస్తులు ఆకుల బాపిరాజు గారి లేటు ధర్మపత్ని ఈశ్వరమ్మ తొంభై ఐదు సంవత్సరాలు ఆదివారం స్వర్గస్థులయ్యారు. ఈమె మరణ వార్త తెలియగానే మాజీ శాసనసభ్యులు రౌతు సూర్యప్రకాశరావు, వైసీపీ సీజీసీ సభ్యురాలు జక్కంపూడి విజయలక్ష్మి, రాజానగరం మాజీ శాసనసభ్యులు జక్కంపూడి రాజా, రూరల్ మాజీ కోఆర్డినేటర్ చందన నాగేశ్వరరావు, రాష్ట్ర హౌసింగ్ కమిటీ మాజీ chairman Medapati Sharmila Reddy Anil, Inspect cooperative bank chairman Kolla Achyutaramarao, Nandipu Srinivas, Ayyala Gopi, Isukapalli Srinivas, Ramineedu Murali, Alluri Seshanarayanarao, Gonde Srinivasulu Reddy, Mindi Nagendra, dubbing Ramesh, Kanakala Raja, Arava Suresh Kumar, Adapa Anil, Valavala Chinni, Sabbila Vijayadurgareddy, Jagannatha Venkatareddy, Ashok Kumar Jain, Lakshminarayana Jawar, Red Raju, Dondapati Satyambabu, Akula Chakravarthy, C C C M D Pantham Kondalarao, J V V Appareddy, Manchala Babji, Vakkapati Murali, fruit merchant association సభ్యులు, పుర ప్రముఖులు ఆమె భౌతికకాయాన్ని సందర్శించి నివాళులర్పించారు. ఈశ్వరమ్మ అంత్యక్రియలు స్థానిక ఇన్నీసుపేట రోటరీ కైలాస భూమిలో జరిగాయి.